హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ పుష్పాని. ఈరోజు నేను వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాళ్ళు, బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ ఉండ్రాళ్ళు తయారు చేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ ఉండ్రాళ్ళకి కావాల్సినవి బియ్యపు రవ్వ తీసుకోవాలి. మనకు మార్కెట్లో అమ్ముతారు, గాయత్రి బియ్యపు రవ్వ, బియ్యపు నూక అంటే ఇస్తారండి. ఈ తెచ్చుకోవాలి బియ్యపు నూక. బియ్యపు నూక ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు తీసుకోవాలి, ఒక మూడు నాలుగు స్పూన్లు సరిపడా సాల్టు, కొంచెం జీరా జీలకర్ర తీసుకోవాలి. మనం మెజర్మెంట్ ఒక కప్పు బియ్యపు రవ్వకి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉండ్రాళ్ళు బియ్యపు బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో, విఘ్నేశ్వరికి ఇష్టమైన ఉండ్రాళ్ళు అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి చిన్నది కళాయి పెట్టుకున్నాను. మనం బియ్యపు రవ్వ ఒక తీసుకుంటే రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. మనం ఈ కప్పుతో నేను బియ్యపు రవ్వ తీసుకున్నాను. రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పులు వాటర్ వేసాను. మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే రవ్వ ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, బాగా వస్తాయి అన్నమాట. వాటర్ కొంచెం మరగాలి, బాయిల్ అవ్వాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో మనం చిన్న పించి ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుందన్నమాట. ఆయిల్ వేసాం కదా, కొంచెం జీలకర్ర జీరా వేసుకోవాలి. ఎంతో సింపుల్ అండి, చాలామంది కష్టం అనుకుంటారు. చాలా ఈజీ, సింపుల్, పావు గంటలో అయిపోతుంది. జీరా వేసాం కదా, శనగపప్పు, పచ్చి శనగపప్పు పచ్చి శనగపప్పు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. బాయ్ బాయిల్ అవి కొంచెం పచ్చి శనగపప్పు వాటర్లో ఉడకాలన్నమాట. కొద్దిగా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనం దీన్ని ఆవిరి మీద ఉండ్రాలని ఉడికించాలి కదా, కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట పచ్చిశనగపప్పు. ఇప్పుడు శనగపప్పు కూడా ఉడికిపోయాయి. ఇందులో మనం సరిపడా సాల్ట్ వేయాలి. సరిపడా సాల్ట్ వేసాం కదా, ఇలా కలుపుకొని ఇందులో బియ్యపు నూక ఒక కప్పు బియ్యపు రవ్వ వేసాను. బియ్యపు రవ్వ కూడా వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని సిమ్ములో మనము ఉడికించాలన్నమాట. మూత పెట్టి మనకి సిమ్ములో ఉడికించుకుంటే మనకి ఉప్మాలాగా వస్తుందన్నమాట.
ఇలాగా వేసాం కదా, దీన్ని సిమ్లో పెట్టి దీని మీద మూత పెడదాం. మనం దీని మీద ఒక మూత పెడదాం. లిడ్ పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇది కుక్ అయిందేమో ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఒకసారి జీలకర్ర శనగపప్పు అంతా రవ్వలో కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టాలి. అప్పుడు మొత్తం బాగా కుక్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఉడికిపోయిందేమో చూద్దాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి గెరిటతో కలుపుకొని ఒకసారి పట్టుకొని అంతా ఒకసారి పైకి కిందకి రవ్వ ఉడికిందో లేదో చూసుకొని, చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళుగా చేసుకొని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇది స్టవ్ కట్టేస్తున్నాను. ఇది కొంచెం చల్లారాల, ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత మనం ఉండ్రాళ్ళు చేసుకుని ఆవిరి మీద ఉడికించుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇది చల్లారిపోయింది. నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చక్కగా చల్లారిపోయింది. దీంట్లో ఒక కొంచెము ఒక ఒక స్పూను మనం నెయ్యి వేసుకుంటే ఉండ్రాళ్ళు కమ్మదనంగా ఉంటాయన్నమాట. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళని మనం ఉండ్రాళ్ళు చేసుకొని ఈ ఉడికించిన దాన్ని ఉండ్రాళ్ళుగా చేసుకుందాం. ఇలాంటిది ప్లేట్ ఒకటి తీసుకోవాలి. కుక్కర్లో మనకి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి కదా ఇడ్లీ స్టాండ్లకి. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని దీనికి నేను ఆయిల్ అప్లై చేశాను. అప్లై చేశాను ఆయిల్ ఆయిల్ అప్లై చేసిన దాన్ని ఈ ఉడికించిన దాన్ని మనం ఇలా ఉండ్రాలుగా చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండ్రాలుగా చేసుకోవటం. ఉండ్రాలుగా చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఆవిరి మీద ఉడికించుకోవటమేనమాట. ఉండ్రాలంటే ఆవిరి మీద ఉడికిన వాటినే ఉండ్రాళ్ళు అంటారనమాట. మనం ఇప్పుడు దీన్ని ఇలా చేసి కూడా పెట్టొచ్చు, కానీ పచ్చిదనంగా ఉంటుందన్నమాట. ఎంత ఉడికినా ఉండ్రాలంటే ఆవిరి మీద ఉడికించినవి నైవేద్యంగా దేవునికి పెడతారనమాట. ఇలా ఒక్కొక్కటి చేసుకొని చేసుకొని మనం ఇవి దే మనకి దేవునికి పెట్టి నైవేద్యంగా మనం చట్నీ అలాంటివి చేసుకొని చక్కగా తినొచ్చు అనమాట. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఈ ఉండ్రాల్లోకి భలే టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు నెయ్యి వేసాం కదా, నెయ్యి వేయటం వల్ల మంచి కమ్మదనం వస్తుంది. మనకు కావాలంటే ఇంకా చిన్న చిన్న ఉండ ఉండ్రాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట.
మనం ఇంకా వాటర్ పోసి చక్కగా ఈ ఉండ్రాలని ఆవిరి మీద ఉడికించుకోవటమే. చాలా సింపుల్ అండి, ఈజీ అండి. అందరూ చాలా కష్టం అనుకుంటారు, కాదు, ఇది చాలా ఈజీ అనమాట. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మెజర్మెంటు ఒక కప్పుకి రెండు కప్పులు తీసుకుంటే కరెక్ట్గా వాటర్ సరిపోతుంది, ముద్ద అవదనమాట. ఇది మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే ఉండ్రాళ్ళు బాగా వస్తాయి. సింపుల్గా పావు గంటలో అయిపోతాయి ఉండ్రాళ్ళు. చూసారా, చక్కగా మనం ఇలా ఉండ్రాళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఆవిరి మీద ఉడికించుకుందాం. పొయ్యి మీద ఇలాంటి కళాయి ఒకటి పెట్టాను. ఇందులో ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. ప్లేట్ మునిగేంత వరకు వాటర్ పోయాలన్నమాట. ప్లేట్ మునిగేంత వరకు వాటర్ పోసాం కదా, మనం ఉండ్రాలుగా తయారు చేసి పెట్టుకున్న ప్లేట్ని దీని మీద పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఉండ్రాలని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే మూత పెట్టి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్లో చక్కగా కుక్ అయిపోతాయి. ఆల్రెడీ బియ్యపు నూక ఉడికింది కాబట్టి five minutes ten five minutes cook చేసుకుంటే వినాయక వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయిందేమో ఒకసారి చూద్దామా. ఇప్పుడు ఉడికినాయేమో చూసారా, చక్కగా ఉడికాయి మనకి బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు. ఒకసారి స్పూన్తో ఉండ్రాళ్ళన్నిటినీ కదిలిద్దాం. చూసారా ఎంత బాగా ఇంట్లో ఈజీగా పావు గంటలో మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, వేడివేడిగా ఉన్నాయి. ఎంతో విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన బియ్యపు నూక, బియ్యపు రవ్వ, బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. మీరు కూడా మీ వినాయక చవితి రోజు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా పావు గంటలో అయిపోతుంది అనమాట ఈ బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు. ఈ బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఉండ్రాలని మనం పల్లీ చట్నీతో అయినా కొబ్బరి చట్నీతోనైనా మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఆవిరిమైన ఉడికినాయి కాబట్టి ఎంతో బలవర్ధకమైన ఆహారం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.